ఓం శ్రీ మాత్రే నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. మన సమాజంలో ప్రతి వ్యక్తికి ఆత్మ గౌరవం అత్యంత కీలకం. ఆత్మ గౌరవం కలిగి ఉన్న వ్యక్తులు ఎవరిపైనా ఆధారపడకుండా తమ సొంత కాళ్లపై నిలబడి గౌరవంగా జీవించాలని కోరుకుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ద్వాదశ రాశులలో కొన్ని రాశుల వారు ఇతరుల కంటే ఎక్కువ ఆత్మగౌరవాన్ని కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు తమ ఆత్మగౌరవానికి భంగం కలిగించే పనులు ఎప్పటికీ చేయరు. ఎలాంటి పరిస్థితి ఎదురైనా తమ గౌరవం తగ్గకూడదని కోరుకుంటారు. ఒకవేళ తమ ఆత్మగౌరవానికి హాని కలిగితే ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. కానీ రాజీ పడటానికి మాత్రం ఇష్టపడరు. మరి ద్వాదశ రాశులలో సెల్ఫ్ రెస్పెక్ట్కు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే ఆసక్తికరమైన రాశులేవో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొదటిది సింహరాశి. సింహరాశి వారు సహజంగానే రాజసము, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరి ఆత్మ గౌరవం వీరి జీవితంలో అత్యంత విలువైన ఆస్తి. ఈ రాశికి అధిపతి సూర్యుడు, ఆత్మకు గౌరవానికి కారకుడు. అందుకే సింహరాశి వారు ఎల్లప్పుడూ గౌరవంగా, రాజీ లేని జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. వీరిలో సహజంగానే బలమైన నాయకత్వ లక్షణాలు ఉంటాయి. వీరు ఎవరి కింద పనిచేయటానికి, ముఖ్యంగా ఎవరి నుంచైనా సాయం పొందడానికి లేదా దయను అభ్యర్థించడానికి అస్సలు ఇష్టపడరు. తమ పనులు తామే స్వయంగా పూర్తి చేయాలని భావిస్తారు. సింహరాశి వారి ఆత్మ గౌరవం అనేది అహంభావం కాదు, వారిపై వారికి ఉన్న అచంచలమైన ఆత్మవిశ్వాసం. అందుకే వీరిని చాలా మంది ప్రేమిస్తారు మరియు సమాజంలో మంచి గౌరవం పొందుతారు. వీరు ఎల్లప్పుడూ నిజాయితీగా వ్యవహరించడానికి ప్రయత్నిస్తారు. రెండవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు తమ మనోభావాలను అంత త్వరగా బయటపెట్టరు. కానీ ఆత్మగౌరవం విషయంలో వీరు చాలా మొండిగా ఉంటారు. ఈ రాశి వారు ఆత్మగౌరవం విషయంలో అస్సలు రాజీ పడరు. తమ గౌరవాన్ని కాపాడుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తారు. వృశ్చిక రాశి వారు తమ జీవితంలో ద్రోహం లేదా మోసాన్ని అస్సలు సహించరు. తమను మోసం చేసేవారికి లేదా తమ ఆత్మగౌరవానికి హాని కలిగించే వారికి వీరు చాలా దూరంగా ఉంటారు. వీరు చేసే పనులు మరియు మాట్లాడే మాటల్లో చాలా స్పష్టతతో నిక్కచ్చిగా ఉండాలని కోరుకుంటారు. కష్టపడి పని చేయటం వల్లనే నిజమైన విజయం లభిస్తుందని నమ్ముతారు. తమ లక్ష్యాలను సాధించడానికి వీరు ఎవరి సహాయం కోరడం ఇష్టపడరు. ఎవరైనా తమ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తే దానికి తగిన ప్రతిస్పందన ఇవ్వడానికి ఏమాత్రం వెనుకాడరు. మూడవది మకర రాశి. మకర రాశి వారు బాధ్యతాయుతమైన క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడుపుతారు. వీరి గౌరవం కష్టపడి సంపాదించినదిగా భావిస్తారు.
మకర రాశికి అధిపతి శనిదేవుడు. శని ప్రభావంతో ఈ రాశి వ్యక్తులు చాలా పట్టుదల, క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు. వీరు కేవలం తాము కష్టపడి పనిచేయడం వల్ల లభించిన ఫలితంపైనే నమ్మకం ఉంచుతారు. ఇతరుల దయపై లేదా అదృష్టంపై ఆధారపడటానికి ఇష్టపడరు. వీరిని ఎవరైనా అగౌరవపరిస్తే లేదా వీరి కృషిని తక్కువ అంచనా వేస్తే అస్సలు సహించరు. అదేవిధంగా ఇతరులను సంతోషపెట్టడానికి లేదా ప్రశంసలు పొందడానికి తమ విలువలను, ఆత్మగౌరవాన్ని ఎప్పటికీ రాజీపడరు. జీవితంలో తమ స్థానాన్ని ఉన్నత ప్రమాణాలలో కొనసాగించాలని కోరుకుంటారు. కుంభరాశి. కుంభరాశి వారు స్వేచ్ఛాయుతమైన స్వభావం కలవారు. వీరి ఆత్మగౌరవం వీరి వ్యక్తిగత స్వాతంత్రంతో ముడిపడి ఉంటుంది. కుంభరాశి వారు శనిదేవుని ప్రభావంతో గౌరవంగా బ్రతుకుతూ ఇతరులపై ఆధారపడటానికి ఇష్టపడరు. వీరు తమ స్వేచ్ఛను, ఆలోచన విధానాన్ని చాలా గౌరవిస్తారు. వీరు ఎల్లప్పుడూ ఇతరుల అంచనాలకు అనుగుణంగా లేదా సమాజం విధించిన నియమాలకు లోబడి జీవించాలని కోరుకోరు. వారి ప్రత్యేకమైన జీవన శైలిని ఇతరులు గౌరవించాలని భావిస్తారు. వీరి ఆత్మగౌరవానికి భంగం కలిగించే వ్యక్తులకు, ఆలోచనలకు వీరు చాలా దూరంగా ఉంటారు. చెడు పనులు చేసే వ్యక్తులతో సావాసం చేయరు. తమకు మంచి చేసే వ్యక్తులతో స్నేహం చేస్తారు మరియు వారి కోసం జీవితంలో ఏదైనా చేసేందుకు వెనుకాడరు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ 4 రాశుల వారికి ఆత్మ గౌరవం అనేది కేవలం ఒక లక్షణం మాత్రమే కాదు, అది వారి జీవితానికి ఆధారం. ఈ రాశుల వారు తమ గౌరవాన్ని కాపాడుకోవడానికి ఎంతటి కష్టాన్నైనా భరిస్తారు. కానీ ఎవరి దయకు లోబడకుండా తమ నియమాలకు అనుగుణంగా జీవించాలని బలంగా కోరుకుంటారు. ఇక్కడ అందించిన జ్యోతిష్య సమాచారం మత విశ్వాసాలపై ఆధారపడి ఉంది. ఇది కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీరు పరిగణలోకి తీసుకునేందుకు సంబంధిత జ్యోతిష్య నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలను తెలుసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.